ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయం చెప్పుకుంటున్నాం. తొమ్మిదో అధ్యాయంలో అద్భుతమైనటువంటి ఘట్టాలు నడుస్తూ ఉన్నాయి. ఆ దుర్వాస మహర్షి శాపం ద్వారా లక్ష్మి పూర్తిగా నశిస్తున్నది ముల్లోకాలలో. లక్ష్మి నశించడం అంటే ఏమిటయ్యా అంటే సత్వగుణం క్షీణిస్తున్నది. సత్వగుణం క్షీణించడం ఎప్పుడు మొదలయ్యిందో అక్కడ నుంచి లక్ష్మి ఎలా నశిస్తున్నది అన్నది ఆ దుర్వా ఆ పరాశరులు వారు చెప్పేటటువంటి ఘట్టాలలో మనం ఉన్నాం. ఇక్కడ కిందటి ఘట్టంలో మనం చూసుకున్నట్లయితే యతః సత్వం తతో లక్ష్మీ సత్వం భూత్యనుసారి చ నిశ్రీకాణాం కుతః సత్వం వినా తేన గుణాః కుతః అన్నటువంటిది. సత్వగుణం ఉన్న చోట లక్ష్మి ఉంటుంది, లక్ష్మి అనుసరించే సత్వగుణం ఉంటుంది. ఎక్కడైతే సత్వగుణం ఉండదో అక్కడ లక్ష్మి ఉండదు, ఎక్కడ లక్ష్మి ఉండదో అక్కడ సత్వం ఉండదు అని కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నటువంటి శ్లోకం. ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టం చాలా విశేషణ విశేషణంతో కూడుకున్నటువంటి ఘట్టం. చాలా జాగ్రత్తగా మనం గంభీరంగా దీన్ని మనం వినే ప్రయత్నము, జీవితానికి అన్వయం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ శ్లోకం మొట్టమొదటే దుర్వాస పరాశరులు వారు చెప్పినటువంటి శ్లోకంలో ఈ ఘట్టంలో మొదటి శ్లోకం బలశౌర్యాద్య భావశ్చ పురుషాణం గుణైర్వినా లంఘనీయ సమస్తస్య బలశౌర్య వివర్జిత. జాగ్రత్తగా ఆ శ్లోకాన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. బలశౌర్యాద్య భావస్య పురుషాణం గుణైర్వినా లంఘనీయ సమస్తస్య బలశౌర్య వివర్జిత. అద్భుతమైనటువంటి శ్లోకం కదా. దాని అర్థం మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో ఆ శ్లోకం బలానికి శౌర్యానికి ప్రతీకగా నిలబడుతుంది. ఆ శ్లోకం అది ఎలాగా బలానికి శౌర్యానికి ప్రతీక? బల శౌర్యాద్య భావస్య, పురుషాణం గుణైర్విన. ఎక్కడైతే ఈ సత్వగుణం నశించిపోతుందో అక్కడ మనిషి తాలూకా బుద్ధి నాశనం అయిపోతుంది. ఎక్కడైతే మనిషి బుద్ధి నాశనం అవుతుందో ఆ మనిషికి, మనిషి అనే కాదు ఆ జీవికి ఎక్కడ బుద్ధి అవుతుందో అక్కడ ఆ జీవి నింద నిందల పాలవుతాడు. ఆ శ్లోకం తాలూకా అర్థం అద్భుతమైనటువంటి శ్లోకం. బల శౌర్యాద్య భావశ్చ పురుషాణం గుణైర్విన. త్రిగుణాలకి లొంగకుండా సత్వగుణం ముఖ్యంగా పోయినట్లయితే లక్ష్మి అదే కదా నశించడం. సత్వగుణం ముఖ్యంగా పోయినట్లయితే బలము శౌర్యము మున్నగునవి మనిషికి ఉండవు, జీవికి ఉండవు. ఎక్కడైతే బలము శౌర్యము ఉండవో అక్కడ అందరి చేత అవమానింపబడతారు అన్నది. చాలా జాగ్రత్తగా మనం ఆ శ్లోకం తాలూకు అర్థాన్ని పట్టుకోవాలి, దాన్ని జీవితానికి అన్వయం చేసుకోవాలి. ధర్మబద్ధమైన జీవితాన్ని విడిచిపెడతాము, అక్కడ సత్వగుణం నశించిపోతుంది. ఐశ్వర్యాపేక్ష ఎప్పుడైతే ఎక్కువవుతుందో అక్కడ సత్వగుణం నశించిపోతుంది. ఎక్కడైతే సంఘంలో గౌరవ మర్యాదల కోసం ఎక్కువ ప్రాకులాడతామో అక్కడ సత్వగుణం నశించిపోతుంది. ముఖ్యంగా సత్వగుణం నశించింది అంటే లక్ష్మి రాను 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 లక్ష్మి క్షీణత మనకి కనిపిస్తుంది. ఆ క్షీణత కనిపించినప్పుడు మనకు ఉండేటటువంటి బుద్ధి భ్రంశమైపోతుంది. ఆ భ్రంశమైనటువంటి బుద్ధి పది మందిలోని అల్లరి పాలు చేస్తుంది అన్నది ఆ శ్లోకం తాలూకు అర్థం. అది మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. అది కదా విష్ణు పురాణంకు ఉండేటటువంటి అల్టిమేటం. అందుకే వచ్చేటటువంటి ఘట్టాలు అద్భుతమైనటువంటి ఘట్టాలను చెప్పడానికి, ఒకటికి పదిసార్లు చెప్పడానికి కారణం ఆ ఒక్క శ్లోకం పట్టుకోండి. బల శౌర్యాద్య భావస్య పురుషాణం గుణైర్విన లంఘనీయ నమస్తస్య సమస్తస్య బలశౌర్య వివర్జిత. ఎక్కడైతే బలం తగ్గుతుందో, శౌర్యం తగ్గుతుందో, ధైర్యం తగ్గుతుందో, ధర్మబద్ధంగా నడిచినన్నాళ్ళు ధైర్యంగా ఉంటాం. అదే అధర్మబద్ధానికి వెళ్ళేసరికి ధైర్యం తగ్గుతుంది, బలశౌర్యాలు తగ్గుతాయి, బుద్ధి భ్రంశమవుతుంది. భ్రంశమైనటువంటి బుద్ధికి వలన ఆ జీవి అష్టకష్టాల పాలవుతాడు అన్నది ఇక్కడ ఆ శ్లోకం తాలూకు అర్థం. ఇలాగ దేవతలందరూ కూడా ఆ లక్ష్మి క్షీణత వలన బుద్ధి భ్రంశమైపోయి అందరి దగ్గర నవ్వులు పాలవుతున్నారు. ఎవరా అందరి దగ్గర అన్నది వచ్చేటటువంటి శ్లోకాలలో పరాశరులు వారు చెబుతున్నారు. అద్భుతమైనటువంటి శ్లోకాలు, జాగ్రత్తగా వినండి.
భవత్యవ భవత్యప ధ్వంత మతిర్లంఘిత ప్రథిత పుమాన్ ఏవమత్యంతిత హి శ్రీకే త్రైలోక్యే సత్వవర్జితే దేవాన్ ప్రతిబలోద్యోగ ప్రతిబలోద్యోగం చక్రుర్దైత్య చక్రుర్దైతేయ దానవాః లోభావిభూత నిశ్రీకా దైత్యాః సత్వ వివర్జితాః అన్నటువంటిది. బుద్ధి నాశనమైనటువంటి దేవతల మీదకి దైతేయులు దానవులు అన అనేటటువంటి వారు ఇద్దరు. వారు ఏంటంటే వారి తాలూకా లోభానికి లోభగుణానికి లోనై దేవతలను జయించాలి అనేటటువంటి లోభానికి లోనై వారందరూ కూడా దేవతల మీదకి యుద్ధానికి వస్తారు. అది రెండు శ్లోకాలలో పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం. సుప్రసిద్ధుడైనటువంటి పురుషుడు అవమానించబడితే అతని బుద్ధి నాశనం అయిపోతుంది. ఈ విధంగా మూడు లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి నశించిపోతుంది. నశించిపోయిన తర్వాత సత్వగుణం లేక సమస్త జీవ ప్రాణికోటి అందరూ కూడా విలవిలలాడుతూ ఉంటారు. అప్పుడు ఎప్పుడైతే సత్వగుణం తగ్గిపోయిందో, దైవీక లక్షణాలు ఎప్పుడైతే తగ్గిపోయాయో, దైతేయులు దానవులు వారి తాలూకా ప్రచండమైనటువంటి ప్రళయమైనటువంటి వారి ప్ర ప్రాభవం ప్రభావం పెరుగుతుంది. పెరిగినటువంటి వారు ఊరికేనే ఉండరు కదా. వారు వారు లక్ష్మి లేకపోయినా సరే, ఐశ్వర్యం లేకపోయినా సరే, రజో తమో గుణాలకి లోనై లోభానికి లోనై దేవతల మీద యుద్ధంకి వెళ్ళి ఆ దేవతలందరినీ కూడా ఓడించేస్తారు. మొత్తం మూడు లోకాలకి ఆధిపత్యాన్ని పొందుతారు అని పరాశరుడు వారి ఈ శ్లోకంలో చెబుతున్నారు. శ్రియా విహీనయేహి నిహి సత్వైర్దై దేవైస్య క్రతుస్థో రుణం క్రతుస్థో కృత కృస్త కృస్తతో రణం విజిత స్త్రిదశా దైత్య దైత్యై ఇంద్రాద్యాః శరణం యయుహు అన్నటువంటిది. ఇక్కడ లక్ష్మీ విహీనులై నిస్సత్వులైనటువంటి దేవతలతో వారు రాక్షసులు, దైత్యే దైతేయులు, దానవులు వీరందరూ కూడా యుద్ధం చేశారు. ఆ రణంలో దైత్యులచే ఇంద్రాది దేవతలందరూ కూడా ఓడిపోయి శరణు శరణు మహాప్రభో అంటూ బ్రహ్మదేవుడు వారి తాలూకు పాదాలు పట్టుకున్నారు అని అక్కడ చెబుతున్నారు. పితామహం మహాభాగం హుతాశన పురోగమాహ యథావతు కథితో దేవై బ్రహ్మ ప్రాహ తతస్సురాన్ అన్నటువంటి. అప్పుడు బ్రహ్మదేవుడి తాలూకు పాదాలు పట్టుకున్న తర్వాత బ్రహ్మ, దేవతలు, దేవేంద్రుడు వీరందరూ చెప్పినటువంటిది విని దానికి నివారణ మార్గాన్ని చెబుదామనేటటువంటి సందర్భంలో ఇక్కడ ఒక్క విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం.
దేవేంద్రుడు, దేవతలు వీరందరూ కూడా బయలుదేరి బ్రహ్మ దగ్గరికి వెళ్తూ అగ్నిదేవుణ్ణి ముందర ఉంచుకొని వెళ్ళారు అని ఇక్కడ చెబుతున్నారు. పితామహం మహాభాగం హుతాశన పురోగమాహ, అగ్నిహోత్రుణ్ణి క్షమించాలి, అగ్నిహోత్రుణ్ణి ముందుంచుకొని మహాభాగుడైనటువంటి పితామహుడు, పితామహుడు అంటే బ్రహ్మదేవులు వారు. మన తెలుగు భాషలో చెప్పుకోవాలంటే తాతగారనే అనుకుందాం, దానికేమి. పితామహుడైనటువంటి బ్రహ్మదేవుడి దగ్గరికి అగ్నిహోత్రుని ముందర ఉంచుకొని వెళ్ళారు. అగ్నిహోత్రుని ముందు ఎందుకు ఉంచుకున్నారు? ప్రథమంగా దేవేంద్రుడో లేకపోతే బృహస్పతో మరొకరో మరొకరో దేవతలందరినీ తీసుకొని ఆ బ్రహ్మదేవుడికి వెళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. అగ్నిహోత్రుని ముందర ఎందుకు ఉంచుకున్నారు? అగ్నిహోత్రుడికి మరొక పేరు పావనుడు అనేటటువంటిది. మేము పరమ పావనము, పావనమైనటువంటి వాళ్ళం మేము, మాకే తప్పు మా మేము కావాలని ఎరిగి చెయ్యలేదు అని చెప్పుకోవడానికి ఒక ప్రతీకగా అగ్నిహోత్రుణ్ణి ముందర ఉంచుకొని బ్రహ్మదేవుడి దగ్గరికి ఇంద్రాది దేవతలందరూ వెళ్ళి వారి తాలూకా బాధలని బ్రహ్మదేవుడితో చెప్పుకున్నారు అని ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నారు. అది విన్నటువంటి బ్రహ్మదేవుడు బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి మూడు శ్లోకాలు చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి శ్లోకాలు అవి. అవి ఏమిటన్నది మనం తెలుసుకుందాం ముందుకుండా. పరాపరేశం శరణం వ్రజధ్వమ వ్రజధ్వ మసురార్ధనం ఉత్పత్తి స్థితి నాశ నామహేతుం హేతుమీశ్వరం ప్రజాపతిపతిం విష్ణుమనంత ముపరాజితం ప్రధాన పుంసో రజో రజయోః కారణం కార్యభూతయోః ప్రణతార్తిహరం విష్ణుం శహ ప్రణతార్తిహరం విష్ణుష వహ శ్రేయో విధాస్యతి ఏవముక్త్వా సురాన్ సర్వాన్ బ్రహ్మలోక పితామహః క్షీరోద స్యోత్తరం తీరం తైరేవ సహితో యయౌ అన్నటువంటి ఈ మూడు శ్లోకాలలో, మూడున్నర శ్లోకాలలో బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విష్ణుమూర్తి తాలూకా ఆయన తాలూకా ప్రాభవం ప్రభావం గురించి చెబుతున్నారు. జాగ్రత్తగా ఆ శ్లోకంలో కొన్ని కొన్ని పదాలు వింటే మనస్సు పులకరిస్తుంది, శరీరం రోమాంచితమవుతుంది. పరాపరేశం ఆయన మొట్టమొదటి చెప్పినటువంటి పదం, బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి పరాపరేశం, పరానికి పరమైనటువంటి వాడు ఆయన మహావిష్ణువు అంటూ హేతుం హేతుమీశ్వరం. ఆ పదాలు వినండి, ఆ పదాలు ఎంత చక్కనైనటువంటి పదాలు అవి. ఆ పదాలు వింటే ఇందాక చెప్పినట్లుగానే మనస్సు పులకరిస్తున్నది కదా, శరీరం రోమాంచితం అవుతున్నది కదా.
పరాపరవే పరాపరేశ్వరుడు, రాక్షసమర్ధనుడు, సర్గస్థితి వినాశాలకు కారణం కానివాడు, కారణమైనవాడు, తనలోంచే సృష్టి స్థితి లయలు ఉద్భవించాయి కదా, దానికి దానితో ఉన్నవాడు, దానికి మించినవాడు, వ్యక్తరూపుడు, అవ్యక్త రూపుడు, ఆ జీవనాన్ని తీసుకోవడానికి సర్వవ్యాపకుడు, అనంతుడు, అపరాజితుడు. ఆ పదాలు వినండి, అద్భుతమైనటువంటి పదాలు, ఆ శ్లోకంలో ఉండేటటువంటి పదాలు. జన్మ ఎత్తే అవసరం లేకపోయినా సరే ప్రధానము పురుషుడు అనేటటువంటి రెండు రూపాలలోకి తనని తాను మార్చుకున్నటువంటి వారు, లోకహితం కోసం జన్మని స్వీకరించే జన్మని స్వీకరించిన వారు. ఆ పదాలండి అద్భుతమైనటువంటి పదాలు కదా ఇవన్నీ. అది మనం తెలుసుకోవాలి కదా. అపరాజితుడు అంటే పరాజితం, ఓ ఎవరి చేత కూడా ఓడింపబడని వాడు. అది రాక్షసుల చేతనైనా కాదు కదా, అరిషడ్ వర్గాల చేతనైనా కాదు కదా, త్రిగుణాల చేతనైనా కాదు కదా, ఎవరి చేతిలో కూడా ఓడింపబడనివాడు విష్ణువు. అది కదా అపరాజితుడు అన్న పదం. ఆ పదాల అర్థం మనం తెలుసుకున్నట్లయితేనండి అసలు జీవితానికి అర్థం అన్నది తెలుస్తుంది. చాలా జాగ్రత్తగా వినండి. ప్రధాన పురుషులకు జన్మ కారణమైన వాడు, ప్రణతులైన వారి ఆర్తిని హరించువాడు. అది కదా ఇక్కడ ప్రణతులైన వారి ఆర్తిని హరించువాడు. అలాగే ఆ మహావిష్ణువును అందరూ కూడా శరణు వేడండి అని ఇక్కడ ఆ బ్రహ్మదేవులు వారు దేవేంద్రాదులందరికీ కూడా చెబుతూ ఆయన మీకు శ్రేయస్సును కలిగిస్తాడు అని ఆ సమస్త దేవతలతో పలికి సర్వలోక పితామహుడైన బ్రహ్మదేవుడు వారందరితో కలిసి పాలసముద్రం యొక్క ఉత్తర తీరానికి వెళ్ళారు. ఇక్కడ ఖచ్చితంగా పాలసముద్రం అన్నది ఉన్నది అని విష్ణు పురాణంలో చెబుతుంటే చాలామందికి అనుమానం ఏంటంటే అదంతా తాత్వికత అండి, తత్వం అండి, అదంతా ఒక సింబాలిజం అండి, ఒక ప్రతీక అండి, ఎక్కడ పాలసముద్రం మన కంటికి కనబడలేదు కాబట్టి ఆ పాలసముద్రం అన్నది లేదండి అనేటటువంటి దిక్కుమాలైనటువంటి ప్రచారాలు చేసినటువంటి రోజులు మా చిన్నతనంలో. ఈ సోషల్ మీడియా మాధ్యమాల మాధ్యమాల తాలూకా ప్రభావం వలన ఇవన్నీ బయటకు వస్తున్నాయి. కానీ పూర్వకాలంలో విష్ణు పురాణం చెప్పిన వాళ్ళు ఎవరున్నారండి? విన్నవాళ్ళు ఎవరున్నారు ముఖ్యంగాను చెప్పండి? లేరు కదా. ఇప్పుడు ఆ విష్ణు పురాణం మనం చదువుకుంటున్నామంటే ఈ సోషల్ మీడియా మహత్యమే కదా. అంచేత వారందరూ కూడా బ్రహ్మదేవుడితో సహా ఆ విష్ణుమూర్తిని కలవడానికి పాలసముద్రంలో ఉత్తర తీరానికి బయలుదేరి వెళ్ళారు. సగత్వ త్రిదశై సర్వై సమవేత పితామహ తుష్టావ వాగ్భిరిష్టాభి పరాపరపతిం హరిం. అద్భుతమైనటువంటి శ్లోకాలు.
చాలా మనం మన జీవితానికి అన్వయం చేసుకోగలిగిన అన్వయం చేసుకోవలసినటువంటి శ్లోకాలు, వాటి తాలూకు అర్థాలు. అలా వెళ్ళినటువంటి బ్రహ్మదేవులు వారు దేవతలందరూ పరా పరపతి అయినటువంటి శ్రీహరిని మంగళమయ వాక్యాలతో ఇట్లు స్తుతించారు. సరే, స్తోత్రం గురించి మనం వచ్చే ఘట్టంలో చెప్పుకుందాం. పరా పరపతి అయినటువంటి శ్రీహరి వారు, శ్రీహరుడు, ఆ పదం అసలు ఆ పదం తాలూకు అర్థం అండి నా నా భూతో నా భవిష్యత్. అది అది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం వచ్చేటటువంటి ఘట్టంలో చూద్దాం చేద్దాం. ఇక్కడ ఆ బ్రహ్మదేవులు వారు ఇక్కడ నుంచి విష్ణుమూర్తిని స్తుతించినటువంటి స్తోత్రం మనం ఈ తొమ్మిదో అధ్యాయం అంటే సముద్ర మదనం కథ, ఇంద్రకృత లక్ష్మీ స్తుతి అనుకున్నాం కదా. కాదు, ఇది బ్రహ్మదేవులు వారు విష్ణువుని స్తుతించినటువంటి స్తోత్రం కూడా ఇందులో ఇమిడీకృతమైన ఇమిడీకృతమై ఉన్నది కదా. అది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం వచ్చేటటువంటి ఘట్టాల్లో చేద్దాం. ముఖ్యంగా పరా పరపతి అయినటువంటి శ్రీహరి గురించి వచ్చే ఘట్టంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి. పది మంది చేత వినింపజేసి తరింపజేసేటటువంటి మహా అవకాశాన్ని పొందండి. ఎందుకంటే తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఈ విష్ణు పురాణం చదివినటువంటి వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలు ఉంటారో, జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి సమస్త కామ్యములు సకాలంలో నెరవేరుతాయి అని పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. అందుకు అవకాశం ఉన్న వారందరూ కూడా, భక్తులైనటువంటి వారు మీ అందరూ కూడా ఆ విష్ణు పురాణాన్ని వినండి, తరించండి. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం, స్వస్తి.